హాయ్ అండి, welcome to Jyothi's kitchen. మీకు చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా ఇది గుడ్లు కూరని. అవునండి, ఇది గుడ్లు పులుసే. ఇది వేడివేడిగా వేడివేడి అన్నంలో తింటే ఆ రుచే వేరబ్బా, అందరూ లైక్ చేస్తారు కదా. మరి అలాంటి ఎంతో రుచికరమైన గుడ్లు పులుసు ఏ విధంగా పెట్టాలో తయారీ విధానం చూసేద్దాం ఇప్పుడు. ఇదిగోండి, గుడ్లు పులుసు కోసం నేను తీసుకున్న పదార్థాలు. ఇదిగో 6 గుడ్లు అయితే ఉడకబెట్టి తొక్కవలసి ఉంచాను. కొద్దిగా చింతపండు, ఈ చింతపండు అయితే ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టాను. 2 టమాటాలు పెద్దవి కట్ చేశాను. ఉల్లిపాయలు అయితే పెద్దవి 3 అండి. 3 ఉల్లిపాయలు కట్టర్లో చిన్నగా కట్ చేశాను. అదేమో పచ్చిమిర్చి చీలికలు 3, ఇది కరివేపాకు. ఇవి గుడ్లు పులుసుకి నేను తీసుకున్న పదార్థాలు అన్నమాట. ఇప్పుడు వంట స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ వేసి, అంటే చుట్టాలు వచ్చారు అందువల్ల సడన్గా కర్రీ ఏమీ లేక గుడ్లు కూర వండుతున్నాను అన్నమాట. మూడు గరిటెలు వేసానండి నేను ఆయిల్, ఎందుకంటే గుడ్లు వేపుదామని. మరి మేమైతే వేపుకోము, గెస్ట్లు వచ్చారు కదా వేపితే బాగుంటుందని వేపుతున్నాను అనమాట. సడన్గా చుట్టాలు వచ్చినప్పుడు మనకు అందుబాటులో ఉండే ఎగ్సే కదండి. నేనైతే వేపను, మరి వేపుతున్నాను ఇప్పుడు చుట్టాల కోసం. గుడ్లు వేగేటప్పుడు మనం కొద్దిగా పసుపు వేసేస్తే, కొంచెం పసుపు చిటికెడేనండి, ఒక పావు స్పూన్ అలాగ వేసాను. సాల్ట్ కూడా వేసేస్తున్నాను నేను, ఇవి గుడ్లు బాగా ఫ్రై అవ్వడానికి కొంచెం వేస్తున్నాను సాల్ట్. కర్రీకి సరిపడా వేయలేదు, మళ్ళీ కర్రీలోకి తర్వాత వేస్తాను. చూసుకోండి, గుడ్లు వేపేటప్పుడు పేలుతాయి ఒక్కొక్కసారి. కొంచెం కలర్ వస్తే నేను తీసేస్తాను ఇవి. ఇదిగోండి, గుడ్లు వేగిపోయాయి, తీసేస్తున్నాను నేను. ఇందుకు మంచి కలర్ వచ్చాయి కదా గుడ్లు, తీసేసాను. అయితే ఇదే ఆయిల్లో నేను ఆనియన్ వేసి వేపేస్తానండి, ఉల్లిపాయలు వేసేసి వేపేయడం.
ఇందులో పసుపు వేసాను కాబట్టి గుడ్లు వేపేటప్పుడు ఈ కలర్ పసుపు వచ్చేస్తాయి కాబట్టి కర్రీలో నేను పసుపు వేయను, ఇంకా ఇదే సరిపోతుంది. కొంచెం గుడ్లు వేగిన తర్వాత టమాటా యాడ్ చేద్దాము. అయితే ఇప్పుడు కర్రీకి సరిపడా సాల్ట్ వేస్తాను నేను. పసుపు ఆల్రెడీ వేస్తాను కదా, ఇంకేయను. అంటే చింతపండు పులుపు వేస్తాను కాబట్టి ఒక పావు స్పూన్ వేస్తున్నాను. ఆల్రెడీ మనం వేసింది ఉంది కదా ఎగ్స్లోను, అందువల్ల పావు స్పూన్ వేసాను. Eggs అంటే అందరికీ ఆల్ టైమ్ ఫేవరెట్ కదండి, అందరు ఇష్టపడతారు. ఇవి కొంచెం వేగనిద్దామండి ఆనియను. ఇదిగో ఆనియన్ కొంచెం వేగాయి కదా, ఇప్పుడు టమాటా యాడ్ చేద్దాం. మనం ఇప్పుడు ఇందులో కారం వేసేస్తే టమాటాలు త్వరగా మగ్గుతాయండి. కారం వేస్తాను. ఒక స్పూన్ ఫుల్గా వేసానండి. కొంచెం ఇదిగో పావు స్పూన్ వేస్తున్నాను అంతే. ఎందుకంటే నేను పచ్చిమిర్చి తీసుకున్నాను, మరి కారం అయితే మరి వాళ్ళు తింటారో లేదో అని భయపడి ఒక స్పూన్ పావు వేసాను. సరిపోతుంది ఈ ఉల్లిపాయలకి టమాటాలకి, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాను కదా. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి కరివేపాకు వేసేద్దాం. ఇవి కొద్దిసేపు ఇలా మగ్గనిద్దామండి. మగ్గిన తర్వాత అప్పుడు వాటర్ యాడ్ చేద్దాం. కొంచెం మగ్గాలి. ఇదిగోండి కొంచెం మగ్గాయి టమాటాలు ఉల్లిపాయలు. ఇప్పుడు మనం వాటర్ వేసేద్దాం ఇందులో. చాలండి, ఒక అర గ్లాస్ వేసాను వాటరు. అయితే Eggs మనము ఆల్రెడీ కన్నాలు పెట్టాను నేను, చాకుతో పొడిసే వేసాను కాబట్టి ఇది వాటర్ కొంచెం తిరగబడ్డాక Eggs ఇందులో వేద్దాం. కొంచెం వాటర్ తిరగబడాలి. ఇదిగోండి వాటర్ తిరగబడింది. ఇది ఉడుకుతున్నప్పుడే మనం నెమ్మదిగా Eggs ఇందులోకి వదిలేద్దాం. ఇది కొంచెం ఉడికిన తర్వాత మనం చింతపండు వేద్దామండి ఇందులోకి. కొంచెం ఉడకాలి. ఇదిగోండి ఉడికింది కొంచెంగాను. ఇప్పుడు మనం చింతపండు రసం వేద్దాం. మరీ ఎక్కువ పులుపు వేసేయకూడదు, బాగా పుల్లగా ఉన్నా బాగోదు. తగుమాత్రంగా చాలినంత వేయండి. అందుకే నేను ఒక నిమ్మకాయ సైజ్ అంతే నానబెట్టుకున్నాను చింతపండు.
ఒకసారి కలిపేసి ఇందులో కొద్దిగా జీరా ధనియా పౌడర్ వేస్తే బాగుంటుంది. ఇది కొంచెం ఎగరాలన్నమాట. ఇదిగోండి, కొద్దిగా ఒక అర స్పూన్ వేస్తున్నాను జీరా ధనియా పౌడరు, బాగుంటుంది టేస్ట్. ఇందులో ఇంకా మసాలా ఏమి వేయము, ఎందుకంటే చింతపండు వేసాం కదా, టమాటా వేసాము, ఇలాగే బాగుంటుంది గుడ్లు పులుసు. కావాలంటే మసాలా వేసి కూడా వండుకోవచ్చు, అప్పుడు చింతపండు వేయక్కర్లేదు. కొంచెం ఎగరనిద్దామండి. ఇదిగోండి, దగ్గరికి ఎగిరిపోయింది చూసారా, దగ్గరికి ఎగిరిపోయింది మన కర్రీ. ఇప్పుడు ఇంకా మనం లాస్ట్లో కొత్తిమీర చల్లేసి ఆపేయడమే. ఓకే అండి, అయిపోయింది. దీన్ని ఇప్పుడు డిష్ అవుట్ చేయడమే మనం. ఇదిగోండి, ఫైనల్గా ఎంతో టేస్టీ టేస్టీ గుడ్లు పులుసు రెడీ అయిపోయిందండి. ఇది వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. ఓకే అండి, thank you.